మన హైదరాబాద్ దేశ ఇమాజినేషన్, సృజనాత్మక హబ్గా మారిందని IT శాఖ మంత్రి శ్రీధర్బాబు అన్నారు. హైదరాబాద్లో ఏర్పాటు చేసిన ఇండియా జాయ్ రెండు పేల ఇరవై ఐదు సదస్సులో మాట్లాడుతూ ఆయన ఈ విషయం చెప్పారు. దేశంలోని గేమర్స్లో నాలుగో వంతు హైదరాబాద్లోనే ఉన్నారని, నాలుగు వందలకు పైగా గేమింగ్ స్టూడియోలున్నాయని చెప్పారు. ఓటీటీల వృద్ది కూడా ముప్పై ఐదు శాతంగా నమోదైందన్నారు. గేమింగ్ రంగం మరో రెండేళ్ళలో ఆరు బిలియన్ డాలర్లకు చేరుతుందని మంత్రి చెప్పారు. ప్రపంచంలో అత్యంత శక్తివంతమైన ఇమాజినేషన్ కేంద్రాన్ని హైదరాబాద్లో నిర్మించేందుకు ప్రభుత్వం పూర్తి సహకారం ఇస్తుందని, ఇందుకు సినిమా నిర్మాణ సంస్థలు, సినిమా విద్యా సంస్థలు కలిసి పనిచేయాలని శ్రీధర్బాబు చెప్పారు.
సృజనాత్మకమైన ఆలోచనతో వచ్చే అనేక మందికి ఒక ప్రధానమైన ప్లాట్ఫామ్ ఇవ్వటానికి ప్రతి సంవత్సరం కూడా ఈ ఈవెంట్ మరి హైదరాబాద్ లో జరుపుకోవటం, దీనివల్ల చాలా మందిని ఈ క్రియేటివ్ ఫీల్డ్ లో ఎంకరేజ్ చేయాలనే ఒక ఆలోచనతో పాటు దేశ సంస్కృతి, మన ప్రాంతాలకు సంబంధించిన సంస్కృతులను కూడా ప్రపంచవ్యాప్తంగా ముందుకు తీసుకెళ్లే ప్రయత్న భాగంలో అనేక దేశాల నుంచి, అనేక రాష్ట్రాల నుంచి ఈరోజు ఇండియా జాయ్ ఫెస్టివల్ హైదరాబాద్కు రావటం అనేది మరి మనందరికీ కూడా ఒక ప్రెస్టీజ్గా.